వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ ఆత్మీయ అనుబంధ అభిమాన సభ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పత్రికా మీడియా ప్రతినిధులకి ప్రత్యేక ధన్యవాదాలు.
కొద్దిగా కొద్దిగా అంటే
ఈరోజు ఈ కార్యక్రమము మన జ జగన్మోహన్ రెడ్డి గారు కమిటీలు అనేది ఒక కార్యక్రమాన్ని మాకు చెప్పడం జరిగింది.
ఆయన ఆయనకి
ఆ కార్యక్రమంలో ఈరోజు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఈ కమిటీలు అనేటి ఏర్పరిచి ఏ విధంగా చేయాలి ఈ కమిటీ మెంబర్స్ అనేది తెలియపరచడానికే మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకు ఎన్ని కమిటీలు పెట్టినా ప్రజలు మన పక్కనే ఉండారు. అయితే ఏదో పొరపాటు జరిగింది కాబట్టి మనం ఓడిపోవటం జరిగింది, అంతేగాని ప్రజలు అందరూ కూడా మనతోటే ఉన్నారు. అయినా కూడా అయితే చంద్రబాబు నాయుడికి ఆయన కొత్త విద్య నేర్చుకున్నాడు. ఏమిటంటే ఏ విషయమైనా పదిసార్లు చెప్తే ప్రజలు నమ్ముతారు అనేది ఆయనకి తెలిసిన విద్య. ఆ పద్ధతిలోనే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పాడే కానీ చేసిన దాఖలాలు ఏమాత్రం లేవు. సరే, మధ్యలో ఐదు సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, ఆయన చెప్పిన దానికంటే ఎక్కువ పథకాలు ప్రజలకి అందరికీ అందించడం జరిగింది. సరే, ఈ ఐదు సంవత్సరాలలో ఆయన గట్టిగా ఆలోచించాడు, ఏ విధంగా సరే జనాల్ని మోసం చేయాలా, ఎట్లా ఏంటి అనే పద్ధతిలో ఆయన ఒక భయంకరమైన యజ్ఞంలాగా మోసం చేసేది ఏ విధంగా అనేది ఆలోచించాడు. ఈ ఐదు సంవత్సరాలు ఆలోచించి ఆలోచించి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో నేటి ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ప్రజలు ఏమిటంటే ఏదైనా సరే ఉన్నదానికంటే ఎక్కువ ఆదాయం వచ్చే పద్ధతిలో ఏదైనా మోసపు మాటలు చెప్తే నమ్మే మానవ నమ్మే కథ ప్రజలకు ఉంది. ఓహో, ఈయన మనకు ఐదు సంవత్సరాల క్రితం చెప్పాడు, ఆయన మళ్ళా కొంత పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో నేను మారాను, నన్ను నమ్మండి, ఖచ్చితంగా నేను మీకు చెప్పిన చెప్పినట్టు చేస్తాను అని చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పిన దానివల్ల ఓ ఈయన మారి ఉంటాడు, ఖచ్చితంగా మనిషి ఈ ఐదు సంవత్సరాలు నరకం చూశాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి మంచి చేస్తాడు, కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ ట్రిప్కి నమ్మొచ్చు అనుకున్నారు. నమ్మొచ్చు అనుకొని ఆయన చెప్పిన మోసపు మాటలన్నీ నమ్మి మనం ఆయనకు ఓట్లు వేయటం జరిగింది.
ఈ విధంగా మొన్న అనంతపురంలో మీటింగ్ జరిగింది, విజయోత్సవ సభ. ఆ విజయోత్సవ సభలో పదిహేడు మెడికల్ కాలేజీలు మనమే తెచ్చాం, మనమే కట్టిస్తున్నాం, మనమే చేస్తున్నామని చెప్పడం జరిగింది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్లే కాదు, టీడీపీలో ఉండేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా అర్థం కాక ఎరుసుపులు చూడటం మొదలుపెట్టారు. ఆ సభలో ఏందయ్యా ఈయన పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాడంట, మనకు తెలిసి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా నీకు తెచ్చిన దాఖలాలు ఏమాత్రం లేవు, మరి ఎట్లా ఆయన చెప్తా ఉన్నాడు అని అంటే అప్పుడు టీడీపీ వాళ్ళు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకున్నది ఏమిటంటే, ఓ ఈయన చంద్రబాబు నాయుడు అంటే అబద్ధాలు కోరు కదా, దానివల్ల ఆయన చెప్పినాడు అబద్ధాలు అదే పద్ధతిలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీలోనే ఆయన్ను ఎవరూ నమ్మరు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్టీ రామారావుకు అల్లుడు. ఎన్టీ రామారావు అనే ఆయన ఆ రోజుటికి మహానాయకుడు. అటువంటి మహానాయుడికి అల్లుడై ఆ ఫ్యామిలీని టోటల్గా నాశనం చేసి పెట్టాడు. ఎవరూ పైకి రాల. ఆయన ఆయన వియంకుడు తప్ప ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళా మామూలుగా నేను మేం పిల్లకాయలప్పుడు మా ఊర్ల సైడు సారాయి కాసేవాళ్ళు. సారాయి కాస్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆయన అడవులు అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి పట్టుకునేవాళ్ళు. వాళ్ళని పట్టుకోవటము, అవన్నీ ఆ కుండ కుండలను గిండలను అన్నింటిని పగలగొట్టడము, వాళ్ళని తీసుకుపోయి లోపలేయటము. ఆ లోపలేసిన వాళ్ళు పాపం కొన్ని సంవత్సరాలు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పని చంద్రబాబు నాయుడే చేయిస్తున్నాడు. ఏంది? దొంగ సారాయి కాపించడం. నెలకి ఐదు వేల చిల్లర కోట్లు దాంతో ఆదాయం వచ్చే పద్ధతిలో చేస్తున్నాడు. ఇటువంటి దుర్మార్గమైన పనులు చంద్రబాబు నాయుడుకు బై బర్తే వచ్చింది. కాబట్టి దానికి తోడు కూటమి ఒకటి తయారయ్యింది. కూటమి తయారయ్యి మొత్తం అందరు కలిపి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మామూలుగా ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఆ టైంలో ఆయన జుట్టు కూడా బాగా పెంచున్నాడు, ఊపేవాడు, ఒక పెద్ద గొడుగులాగా కనపడేది అది.
ఊపుతున్నాడని ఆ ఊపు ఎట్టపోయిందో పోయింది. ఇప్పుడు ఈరోజు ఎప్పుడు ఇదే దరువులో ఉంటున్నాడు. అంటే అసలు ఏమిటా, ఏమి చెప్పినారా? చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు, పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, లోకేష్ ఏం చెప్పినాడు, ఏమి చెప్పింది కూడా ఏ విధంగా చేస్తున్నారు అనేది జనాలకు అర్థం కాక ఈరోజు అందరూ తలలు పట్టుకొని కూర్చో ఉండరు. అటువంటి కూటమి ప్రభుత్వంలో మనం ఉన్నాం. మామూలుగా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఎవరిని ఎవరు టచ్ చేసిన దాఖలాలు లేవు పాత రోజుల్లో. ఈరోజు దారిని పోయేవాడు మామూలుగా పోతా పోతా చంద్రబాబు నాయుడు అన్నాడు అనుకోండి, ఆ పక్కన పోలీస్ ఆయన ఎవరన్నా కానీ ఉంటే ఎందుకు అన్నావు నువ్వు చంద్రబాబు నాయుడు అని పేరు ఎత్తు, నీకు అధికారం ఉందా ఎత్తేదానికి, రా లోపలికి రా అని లోపలే చేస్తున్నారు. ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతూ, నరక యాతన పెడుతూ, ప్రతి ఒక్కరికి కష్టాలు లేనిపోని కష్టాలు తీసుకొచ్చి పెడుతున్నారు. కాబట్టి మనం ఏమైనా సరే ఇరవై ఏడులో వస్తాయో ఇరవై తొమ్మిదిలో వస్తాయో ఎలక్షన్లు, మనకు చంద్ర జగన్మోహన్ రెడ్డి పథకాలు చెప్పిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. ఆయన ఒకటే మాట చెప్పాడు, ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ ఎప్పుడైనా సరే మనకు కులము మతము పార్టీ అనేది లేదు, ప్రజలు ప్రతి ఒక్కళ్ళు బ్రతకాల, ప్రజలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కళ్ళు బ్రతకాలంటే ఏమి చేయాలనేది ఆలోచించాడు. కానీ ఆయన చెప్పినట్టు పాముకు పాలు పోసిపించినట్టేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏదైనా పని చేస్తేను అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి ఒక స్టేట్కి తండ్రి లాంటి వాడు, ఒక స్టేట్కి తండ్రి లాంటి వాడు ఆ విధమైన మాటలు చెప్పడం అనేది ఎంత దౌర్భాగ్యమో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. కాబట్టి మనము చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ఏ విధంగా చూడాలా ఏమిటి అనేది అర్థం కాకుండా తయారైపోయింది ఇప్పుడు. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు ఇరవై ఏడులోనో ఇరవై తొమ్మిదిలోనో ఎలక్షన్లు వస్తాయి. దానికి సరైన పద్ధతిలో మనం ఆయనకి సరైన గుణపాఠం చెప్పాలని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.